రాజీవ్ ప్రవర్తనకి విసుగు చెందిన ఆఫీసర్ జ్యోతి సాగర్కి క్షమాపణ చెప్పి పిల్ వేసుకోకపోతే వదిలేస్తానని అతనికి వార్నింగ్ ఇచ్చింది. దాంతో నిస్సహాయ స్థితిలో సాగర్కి క్షమాపణ చెప్పి పిల్ తీసుకుని వేసుకున్న రాజీవ్ కళ్ళు తిరిగి పడిపోయాడు. అది చూసిన జ్యోతి, అయ్యో రాజీవ్కి ఏమైంది, ఎందుకని కళ్ళు తిరిగి పడిపోయాడు అని సాగర్ను అడుగుతూ రాజీవ్ బుగ్గల మీద తడుతూ స్పృహ తెప్పించడానికి ప్రయత్నించింది. Don't worry miss జ్యోతి, నీ బాయ్ ఫ్రెండ్ నేనిచ్చిన పిల్ వేసుకున్నాడు కదా, ఆ పవర్ బాడీలో సెట్ అయ్యే ప్రాసెస్లో కళ్ళు తిరిగి పడిపోయాడు. పది నిమిషాలలో నార్మల్ అయిపోతాడు, ట్రస్ట్ మీ అని నమ్మకంగా చెప్పాడు సాగర్. అతను చెప్పినట్టే సరిగ్గా పది నిమిషాల్లో కళ్ళు తెరిచిన రాజీవ్ గబుక్కున పైకి లేచి, నా నాకేమైంది, నేనెందుకు సడన్గా పడిపోయాను, కొంపతీసి వీడిచ్చిన పిల్ సైడ్ ఎఫెక్ట్ ఏమైనా వచ్చిందా అని సాగర్ను చూపిస్తూ పిచ్చి పిచ్చిగా అడిగాడు. షటప్, సాగర్ పిల్స్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నీ బాడీలో సడన్ చేంజ్ కారణంగా అలా జరిగింది. అయినా నీలాంటి మూర్ఖుడి కోసం పిల్ల అడిగినందుకు నన్ను నేను కొట్టుకోవాలి. మళ్ళీ నీ ముఖం నాకు చూపిస్తే ఊరుకోను, గెట్ లాస్ట్ అని అరిచి సాగర్తో కలిసి కార్ దగ్గరికి నడిచింది ఆఫీసర్ జ్యోతి. ఆమె వెనక వెళ్తూ ఒక్క క్షణం ఆగిన సాగర్, కుక్కతోక వంకర అన్న సామెత నీకోసమే పుట్టినట్టుంది. ఇందాకటి వరకు నన్ను ఇష్టం వచ్చినట్టు ఎగతాళి చేశావు. కానీ నీ గర్ల్ఫ్రెండ్ కోసం చచ్చినట్టు నేనిచ్చిన పిల్ వేసుకున్నావు. నీలాంటి సిగ్గులేని వాడిని ఇప్పటివరకు నేనస్సలు చూడలేదు. నీకంటే సర్కస్లో చింపాంజీ నయ్యం. అందుకే ఆఫీసర్ జ్యోతికి నిన్ను పెళ్లి చేసుకోవద్దని సలహా ఇస్తాను వెటకారంగా చెప్పి కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అతని మాటలు అర్థమైన రాజీవ్ ముఖం కోపంతో ఎర్రబడింది. యూ, నా గురించి నా గర్ల్ఫ్రెండ్ దగ్గర నెగటివ్గా చెప్పాలని ట్రై చేస్తున్నావా? నీ మాటలు తను నమ్మదు అని అరుస్తూనే ముందుకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేస్తున్న జ్యోతి చేతిని పట్టుకొని ఆపి, నేనిక్కడ ఉండగా వాడితో కలిసి ఎక్కడికి వెళ్తున్నావ్? నీకు కాబోయే హస్బెండ్గా నేనంటే రెస్పెక్ట్ లేదా అని ఆవేశంగా అడిగాడు Rajeev. What nonsense are you talking? నీ మీద రెస్పెక్ట్ లేకపోతే నీకోసం నేనెందుకు పిల్ల అడుగుతాను? మన అవసరం కోసం సాగర్ని ఇక్కడికి తీసుకువచ్చాను. ఇప్పుడు డ్రాప్ చేయాల్సిన బాధ్యత నాకుంది, అడ్డు తప్పుకో అని అతన్ని వెనక్కి నెట్టి డోర్ ఓపెన్ చేసింది జ్యోతి. సరిగ్గా అప్పుడే కారులో నుండి ఒక పొగ బయటకు వచ్చి వాళ్ళ ముగ్గురిని ఉక్కిరి బిక్కిరి చేసి స్పృహ కోల్పోయేలా చేసింది. ముక్తా ఫ్యామిలీ విల్లా నుండి తిరిగి వచ్చిన శైలజ చాలా అసహనానికి లోనైంది. పదే పదే దేవరాజ్ మాటలు ఆమె చెవుల్లో మారుమోగుతుంటే, ఛీ, వీడు ఇంత నీచుడు అనుకోలేదు. బిజినెస్లో ఇన్వెస్ట్ చేసే పేరుతో నా కూతురుతోనే మిస్బిహేవ్ చేశాడు. అసలు ఇదంతా ఆ స్వరూప్ వల్లే వచ్చింది.
వాణ్ణి ముక్కలు ముక్కలుగా కోసేయాలి. అప్పుడుగాని బుద్ధిరాదు. ఇంత జరిగినా మా అత్తగారు వాణ్ణి గట్టిగా ఒక్క మాట కూడా అనలేదు. వెంటనే దీని గురించి ఆమెతో మాట్లాడాలి అని బలంగా అనుకుంది శైలజ. అంతలోనే ఆమెకు సాగర్ గుర్తుకు రావడంతో మనసులోని ఆవేశం చప్పున చల్లారిపోయింది. అసలు ఇదంతా ఈ సాగర్ వల్లే వచ్చింది. వాడే గనుక సరిగ్గా ఉంటూ కోట్లు సంపాదిస్తూ ఉండుంటే ఈరోజు నా కూతురికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. బయటకు వెళ్తే చాలు నా స్నేహితులందరూ అతని గురించి టాపిక్ తీసుకువచ్చి వెక్కిరిస్తున్నారు. పోనీ ఏదో ఒకటి చేసి వాడిని అఖిల జీవితం నుండి శాశ్వతంగా దూరం చెయ్యాలని అనుకుంటే వాళ్ళిద్దరూ తమ మధ్య ప్రాబ్లం క్లియర్ చేసుకుని మరింత దగ్గరయ్యారు. ఇప్పుడేం చెయ్యాలి? ఎలా ఈ ప్రాబ్లం నుండి బయటపడాలి అని తీవ్రంగా ఆలోచించింది శైలజ. కాసేపటికి ఒక ఆలోచన రావడంతో, ఎస్, అఖిలకు పెళ్లి కొడుకును స్వయంగా నేనే వెతుకుతాను. అదే నేను సెలెక్ట్ చేసిన పెళ్లి కొడుకు అయితే నా చెప్పు చేతల్లో ఉంటాడు. నా కూతురు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ఇదే కరెక్ట్ అని ఒక నిర్ణయానికి వచ్చి అప్పటికప్పుడు అఖిలకి కాల్ చేసింది శైలజారెడ్డి. కాని జరిగిన సంఘటనతో బాగా డిస్టర్బ్ అయిన అఖిల నేరుగా తను ఉంటున్న విల్లాకి వెళ్ళి మొబైల్ సైలెంట్లో పెట్టి స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని నిద్రపోయింది. అందుకే ఆమె తల్లి చేసిన కాల్ గురించి తెలీదు. ఎంతసేపటికి కూతురు కాల్ అటెండ్ చెయ్యకపోవడంతో అసలు ఈ అఖిలకి ఏమైంది? కొంపతీసి ఫ్యామిలీలో అందరితో పాటు నా మీద కూడా కోపం వచ్చిందా? ఒకసారి నేరుగా తన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎలా ఉంటుంది అని ఆలోచించింది. అంతలోనే ఛా, ఆ సాగర్గాడు నా కూతుర్ని తీసుకువెళ్ళి ఏ మురికి కొంపలో పెట్టాడో ఏమో. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలా? నెవర్. ఈ శైలజారెడ్డి స్టేటస్ తగ్గే పనులు ఎప్పటికీ చెయ్యదు. నా మిస్డ్ కాల్ చూసి అఖిలే తిరిగి కాల్ చేస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తాను. కానీ వాడి ఇంటికి మాత్రం చచ్చినా వెళ్ళను అని భీష్మించుకుని కూర్చుంది శైలజారెడ్డి. రానా మల్హోత్రాతో మాట్లాడి జైలు నుండి బయటకు వచ్చిన దేవరాజ్ కార్లో కూర్చున్న వెంటనే ఒంటిమీద ఉన్న కోట్ విసిరికొట్టి, ఆ నొప్పికి ఒళ్ళంతా పులిసిపోయింది. రేయ్ సాగర్, నిన్ను ఊరికే వదిలిపెట్టను. నన్ను కొట్టినందుకు నీకు నరకమంటే ఏంటో చూపిస్తాను. నా ఒంటిమీద పడిన ప్రతి దెబ్బకి సమాధానం చెప్పేలా చేస్తాను అని అరుస్తూనే డ్రైవర్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్పాడు. అతని మాటలకి ఆశ్చర్యపోయిన డ్రైవర్, ఇందాకటి వరకు మామూలుగానే ఉన్నాడు కదా, ఇప్పుడెందుకు ఇలా రంకెలు వేస్తున్నాడు? కొంపతీసి ఎవరైనా వీడిని కుళ్ళబొడిచారా అని మనసులోనే అనుకుంటూ యథాలాపంగా సెంటర్ మిర్రర్ చూశాడు. అందులో టిష్యూతో ముఖానికి ఉన్న మేకప్ పౌడర్ తుడుచుకుంటున్న దేవరాజును చూసి ఆశ్చర్యపోయాడు. ఓరి దేవుడా, వీడు ముఖం మీద దెబ్బలు కనిపించకుండా మేకప్ వేసుకున్నాడా? అసలు ఈ బిల్డప్ అంతా ఎవరికోసం అని విచిత్రంగా చూసిన డ్రైవర్, సర్లే ఇతని గురించి మనకెందుకు అనుకుంటూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. కాసేపటికి హాస్పిటల్కి చేరుకున్న దేవరాజ్ నేరుగా డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళిపోయి ట్రీట్మెంట్ చెయ్యమని ఆర్డర్ వేశాడు. అయితే దేవరాజ్ గురించి బాగా తెలిసిన డాక్టర్, "హ్మ్, మళ్ళీ వీడు ఎవరితోనో తన్నులు తిని వచ్చినట్టున్నాడు. ఏంటో సిగ్గులేని జన్మ. ఏదో ఒక వెధవ పని చేసి తన్నులు తినడం, నాతో ట్రీట్మెంట్ చేయించుకోవడం వీడికి అలవాటైపోయింది. ఏమైనా అడుగుదామంటే రౌడీయిజం చూపిస్తాడు. ఆ టార్చర్ కంటే మౌనవ్రతం పాటించడం బెటర్ అని లోలోపలే గొణుక్కుంటూ ట్రీట్మెంట్ కంప్లీట్ చేసి మెడిసిన్స్ రాసి పంపించాడు. చాలాసేపటికి కళ్ళు తెరిచిన సాగర్ తల తిప్పి తను ఉన్న పరిసరాలను గమనించి ఆశ్చర్యపోయాడు. ఆ ప్రదేశమంతటా ఎల్లో కలర్ లైట్స్ వెలుగులు విరజిమ్ముతూ ఉంటే భారీగా ఉన్న దృఢకాయులు ముగ్గురు వాళ్లను కాపలా కాస్తూ కనిపించారు. గాడ్! అసలు వీళ్ళంతా ఎవరు? మమ్మల్ని కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకొచ్చారు? ఈ బోన్లో ఎందుకుంచారు? అనుకుంటూ తల తిప్పి తీక్షణంగా చూసిన సాగర్కి కాస్త దూరంలో చలనం లేని రాజీవ్, మరొక బోన్లో స్పృహలేని జ్యోతి కనిపించారు. వెంటనే తన బాడీలో ఉన్న స్పిరిచువల్ ఎనర్జీ యాక్టివేట్ చేసి ఐరన్ బోన్ బ్రేక్ చెయ్యాలని అనుకున్నాడు. కానీ తన శరీరంలో ఉన్న పవర్స్ వర్క్ అవ్వలేదు. దాంతో ఆశ్చర్యపోయిన సాగర్, ఇక్కడేదో కంటికి కనిపించని శక్తి ఉండి నడిపిస్తుంది. అందుకే నా పవర్స్ ఏవీ యూజ్ అవ్వడం లేదు. అసలు మమ్మల్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? వాళ్ళ టార్గెట్ ఎవరు? అని కళ్ళు మూసుకొని ఆలోచనలో పడ్డాడు. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket F M.